Hello, hi, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే సంక్రాంతి పిండి వంటలు, మేము సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాము అనేది ఈ వీడియోలో అయితే ఉంటుంది. మేము సంక్రాంతికి అయితే పిండి వంటలు నేను ఫస్ట్ టైం చేశానండి. యాక్చువల్గా అయితే అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు అలా పంపించేవాళ్ళు ఎవ్రీ ఇయరు. అది కాక మేము తక్కువ మెంబర్సే కదా తింటాము, ఎవరు తింటాంలే అని చెప్పేసి సరే ట్రై చేద్దామని చెప్పేసి ఇంకా పిండి వంటలు అయితే స్టార్ట్ చేసాము. ఏంటంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ వీడియోలో అయితే కొంచెం కామెడీ కూడా ఉంటుంది. మేము పిండి వంటలు నా ఎక్స్పీరియన్స్ ఏంటి అనేది ఈ వీడియోలో వివరంగా చెప్తాను. ఇంక ఇక్కడైతే మేము గ్యాస్ అయితే ఫిట్ చేయించేసుకున్నాము. నాకు ఆ గ్యాస్ అంటే భయం అండి. అందరూ కొంచెం ఆ పెద్ద గ్యాస్ పెట్టుకున్నప్పుడు కొంచెం సేఫ్టీ తీసుకోవాలి. ఏంటంటే గ్యాస్కి గ్యాస్ బండకి కొంచెం దూరం పెట్టుకొని మనం కొంచెం సేఫ్టీగానే ఉండాలండి. అది ఏంటంటే కొంచెం లీక్ అయినా పేలిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మామూలుగా డైలీ వంట చేసుకునే గ్యాస్ వేరు, ఈ గ్యాస్ వేరు కదా. నాకైతే అసలు చాలా భయం, దాని దగ్గర కూర్చోవాలంటే కూడా భయము. ఇంకా ఇంకా మనం ఇంకా అలాగే ఉండిపోతే ఇంకా అలాగే ఉంటాం, మనకేమీ రాదు, నేర్చుకోలేమని చెప్పేసి నేను ఇంకా ఓకే అనుకొని స్టార్ట్ చేశాను. ఇక్కడైతే చక్రాల పిండి అయితే జల్లెడ పట్టుకుంటున్నాము. చక్రాలు చెక్కల పిండి అయితే వేయించుకొచ్చాము. మర వేయించుకొచ్చుకొని జల్లెడ పట్టు చిన్న చిన్న నలకలైనా ఉంటాయి కదా, కొంచెం జల్లెడ పట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంకా జల్లెడ అయితే పట్టుకుంటున్నాము. ఇంకా అలాగా మీరు కూడా అందరూ జల్లెడైతే పట్టుకుంటారు కదా, అంటే చాలామందికి అన్నీ తెలుసు ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది, మాకు అంతగా తెలీదు. ఇంకెక్కడ జల్లెడ పట్టుకున్న తర్వాత మేమైతే చక్రాల పిండిలో వేడి నూనె కానీ నెయ్యి కానీ కాచి పోస్తామండి. అలా పోసి కొంచెం వేడి నీళ్ళతో కలుపుకుంటే చక్రాలు స్మూత్గా కరకరలాడుతూ వస్తాయంట. ఇంకా ఇక్కడ లక్ష్మి వాళ్ళ అత్తగారు అయితే చెక్ చేస్తున్నారు పిండి ఎలా ఉంది ఏంటి అనేది, ఆవిడే కలిపి ఇచ్చారనమాట. ఇంకా అలాగా అని చెప్పేసి చేసాము. యాక్చువల్గా అయితే అసలు పిండి వంటలు చేసుకోకూడదనే అనుకున్నాము, అంటే తినే వాళ్ళము తక్కువ ఉంటాం కదా అని చెప్పి. కానీ ఇప్పుడు ఈ పండగకి ఏంటంటే బయట మున్సిపాలిటీ వాళ్ళని, గంగిరెద్దు వాళ్ళని అలాగా కొంచెం ఎవరో ఒకరికి పెట్టవలసి వచ్చింది. పండగ కదా, అవన్నీ చేసుకున్నారా లేదా అని అడుగుతారు. ఇంకా అలా అని చెప్పేసి పెట్టాలి, మనమైనా కొనుక్కొచ్చి ఎంతమంది కనిపెడతాము, ఇంట్లో చేసుకుంటే మనకి తక్కువ ఖర్చుతో అయిపోయిద్ది, మంచిగా ఫుడ్ మంచిగా చేసుకుంటాం కదా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే చేసాము. ఇంకా చక్రాలు అయితే స్టార్ట్ చేసాము. ఆ చక్రాలు వత్తడం అయితే కష్టమండి, ప్రాసెస్ అయితే. చేసే వాళ్ళకి ఈజీనే లేండి, మాకైతే కష్టమే. ఇంకా అలా అని చెప్పేసి ఇంకా మా అంకుల్ అయితే చేశారనమాట. ఇంకా ఒత్తారు. జెంట్స్ అయితే కొంచెం స్ట్రాంగ్గా ఒత్తుతారు కదా, మనకైతే ఆ ఒత్తడం రాదు. ఆ పొయ్యి వేడికి సరిగ్గా చేయలేము. ఇంకా చక్రాలు అయితే మేము చేసేసుకున్నాము. నెక్స్ట్ అయితే ఇంకా చెక్కల పిండి అయితే కలుపుకున్నాము. చెక్కల పిండి కలిపేసుకొని చెక్కలు కూడా ప్రిపేర్ చేసుకున్నాం. చెక్కల పిండిలో అయితే మేము కొంతమంది పెసరపప్పు చాలా వేసుకుంటారు. మేమైతే పెసరపప్పు, అల్లము పేస్ట్ అవే మాత్రమే వేసామన్నమాట. కొంతమంది వేరుశనగ పప్పులని వెరైటీ ఎవరికి నచ్చినట్లు వాళ్ళు కొంచెం వెరైటీగా అయితే చేసుకుంటారు. ఇంకా చెక్కల పిండి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే ఏం చేసామంటే అరిసెలు ట్రై చేసామండి. ఈ ఇయర్ అయితే నేనే ఫస్ట్ టైం పోసాను అనమాట. నేను ఎప్పుడు చేయను. మా వాళ్ళందరికీ షాకు, అరిసెలకు పోసాను అనగానే షాక్ అనమాట. అవి అసలు ఒక్క అరిసె కూడా రాలేదండి. ఇంకా మేము ఆ పాకం పట్టిన పిండి తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము. ఇదైతే మాకు కొత్త ఎక్స్పీరియన్స్ అని చెప్పాలి. లక్ష్మీ వాళ్ళు ఏంటంటే 10 ఇయర్స్ నుంచి చేస్తున్నారంట. వాళ్ళు ఎప్పుడు అరిసెలు అనేది పాడవడం లేదు. నేను ఇంకా స్టార్ట్ చేశాను, అసలు మరి ఎలా జరిగిందో ఏమో, అరిసెలు అయితే మాకైతే సరిగ్గా రాలేదు. ఇంకా భోగి రోజు అయితే ముగ్గులు వేసేసుకొని ఇంకా అయిపోయింది. ఇంకా నెక్స్ట్ మేమైతే ఊరికి వచ్చేసాము. నాకైతే అసలు సిటీస్లో పండగ అంటే నాకు అసలు అంత ఏం అనిపించదు. ఊర్లో అయితే మన వాళ్ళందరూ మనందరం ఉంటాం కాబట్టి సరదాగా ఉంటుంది. సంక్రాంతికి భోగికి తీసిన మినీ vlogs అన్నీ మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఇంక ఇక్కడ వచ్చేసి మేమైతే కనుమ రోజు వీడియో అనమాట ఇది. కనుమ రోజు వండుకున్న తర్వాత మేమైతే పొలానికి వస్తామని చెప్పాం కదా. ఇంకెక్కడైతే పొలానికి వచ్చాము, అందరం వండుకొని అవన్నీ ట్రాక్టర్లు ఎక్కించుకొని పొలానికి వచ్చాం. మీరు కూడా ఎవరైనా ట్రాక్టర్ ఎక్కారా? ట్రాక్టర్ ఎక్కినట్లయితే కామెంట్ చేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్ ట్రాక్టర్ ఎక్కి ఇలా వస్తామన్నమాట. ఇక్కడ మా పద్మత్త హాయ్ చెప్తుంది మీ అందరికీ. ఇంకా పండుగ రోజు వంటలన్నీ మా పద్మత్తే చేసిందనమాట. ఇంకా బాగా చేసిద్ది నాన్ వెజ్ అయితే. ఇంకా చేశారు. ఇంకా పట్టా అవన్నీ ఎక్కడ వేయాలి ఏంటనేది డిస్కషన్ అనమాట. అంటే మొక్కలు ఉన్నాయి కదా, మళ్ళీ మనం కూర్చొని తొక్కితే మొక్కలు పాడైపోతాయి. ఇవన్నీ పొగాకండి, చిన్న చిన్న మొక్కలే ఉన్నాయి. పిల్లలు ఊరుకుండరు కదా, వాడైతే ఇంకా పడిపోయాడు ఆడుకుంటూ వచ్చి. ఇంకా సరే అని ఇంకా వచ్చి ఇంకా అందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే ఇంకా పట్టా వేసుకొని తిందామని చెప్పేసి ఇంకా అన్నీ అరేంజ్ చేస్తున్నారు. మేము ఏంటంటే మార్నింగే తింటారు, అందరు తినేసారు కూడా. మాకు లేట్ అయిపోయింది, 11 అయిపోయింది. మేము ఇంక ఇలా వండుకొని రెడీలు అయ్యి వచ్చేసరికి. ఇంక ఇక్కడ వచ్చేసి ఊరికొస్తే అందరూ భలే ఎంజాయ్ చేస్తారండి. మా వారు చూడండి అక్కడైతే కందికాయలు కోసుకొని తింటున్నారు. చక్కగా వాళ్ళు చిన్నప్పటి నుంచి కందికాయలు ఇవన్నీ బాగా ఇష్టం కాబట్టి కోసుకొని హ్యాపీగా తింటున్నారు. మాకైతే నేనైతే తీసుకొచ్చుకుందాం అనుకున్నాను, ఇంకా అవి ఏం కొయ్యాలో కూడా నాకు అర్థం కాలేదు. ఇంకా సరే అని చెప్పేసి నేను వదిలేసాను. నేనైతే చక్కగా ఒలుచుకుంటున్నారు, తింటున్నారు. ఎవరి పనిలో వాళ్ళు ఎట్లయినా ఊరికొస్తే భలే ఉంటుంది.
ఇంకా కందికాయలు అయిపోయినాయి, కోసుకున్నారు. మా అత్తయ్య చెప్పా కదా షార్ట్ వీడియోలో కాకరకాయ తీసుకొచ్చిందని, అక్కడ డిస్కషన్ ఒకే కాకరకాయ దొరికిందంట. ఇంకా అదేం చేయాలి అనేది డిస్కషన్ జరుగుతుంది. ఇంకా అందరూ ఎవరి పనిలో వాళ్ళు. ఇంకా కొంతమంది ఎలా అంటే వాళ్ళ ఫ్రెండ్స్ కొంతమందిని ఇన్వైట్ చేసుకున్నారు మా వాళ్ళు. ఆ ఫ్రెండ్స్ కోసం వెయిటింగ్. వాళ్ళు మార్నింగ్ తిని బయలుదేరి వస్తారు, మనమేమో ఇంకా తినలేదు ఆకలేస్తుందని మేము ఇంకా సరేలే వెయిట్ చేయడం ఎందుకని చెప్పేసి ఇంకా మేమైతే ఫస్ట్ తినేసేసాము కొంతమందిని. కొంతమంది ఏమో ఫ్రెండ్స్ వచ్చేదాకా వెయిట్ చేశారు. ఇంకా అయిపోయిన తర్వాత మేము పొలం అంతా చూసేసి వచ్చాము, ఎలా ఉంటుంది పొలము ఏంటి ఎలా ఉంది అనేది. పండుమిర్చి, టమాటా అన్నీ ఉన్నాయండి. అవన్నీ నేను వీడియో అయితే తీయలేదు. ఇంకా అన్నీ కొంచెం ఆర్గానిక్గా పొలంలోనే ఒక పక్కన మందులు కొట్టకుండా అలాగ ఇంట్లో కానీ టమాటా, పండుమిర్చి అవన్నీ పండిస్తారనమాట. గోంగూర, చిన్న చిన్న మొక్కలు అని చెప్పేసి. ఇంకెప్పుడన్నా కావాల్సినప్పుడు ఇక్కడికి వచ్చి కోసుకొని వెళ్తాము. పిల్లలు కూడా చూడండి ఎంత సరదాగా ఎంజాయ్ చేస్తారో. ఇలా ఊరికొచ్చి ఎంజాయ్ చేస్తే ఆ కిక్కే వేరుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మేమైతే ఎవ్రీ ఇయర్ ఇలాగ సరదాగా ఉంటాం. సందర్భం దొరికినప్పుడల్లా అందరం మీట్ అవుతూనే ఉంటాము. మన ఫ్యామిలీనే మనకి గొప్ప అండ అని నాకైతే అనిపించిద్ది. నాకైతే భలే నచ్చుద్ది. ఇంకా నేను ఇంకెప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను.